ఆరాధన స్తుతి.
అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. కుమారుని కనును, ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జనన వృత్తాంతంలో కన్య అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడి ఉండగా ఒక దేవదూత యోసేపును దర్శించి యేసుక్రీస్తు జననము యొక్క శుభవర్తమానమును ఆయనకు తెలియజేశాడు. కన్య అయిన మరియ ద్వారా యేసుక్రీస్తు జన్మిస్తాడని అంతకు 700 సంవత్సరముల పూర్వము యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం యొక్క నెరవేర్పు. ఈ కుమారునికి యేసు అని పేరు పెట్టాలని దేవదూత యోసేపుతో చెప్పాడు. ఎందుకనగా యేసు అన్న మాటకు ప్రభువు రక్షిస్తాడని అర్థము. 130వ కీర్తన 8వ చరణములో ఇశ్రాయేలీయుల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును అని చదువుచున్నాము. యేసుక్రీస్తు జననములో పలు ప్రవచనములు నెరవేరాయి. ఎందుకంటే దేవుడు మనుషులను రక్షించుటకు ఆయన మాత్రమే మార్గము. కాలము సంపూర్ణమైనప్పుడు మనుష్యులు ఆయనను ఎరుగువలెనని దీనిని గురించి ముందుగానే ప్రవచన పూర్వకముగా తెలియజేసి ఉన్నాడు. ఆయన శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడై ఉండగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయన యందున్నది. ఆయన నిర్దోషి నిష్కళంకుడైనప్పటికీ ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచుదురో వారు పాప క్షమాపణ రక్షణ పొందినట్లు మనుష్యుల పాప భారమును తనపై వేసుకున్నాడు. శిలువలో బలియాగమయ్యాడు. మీరు కూడా ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుట ద్వారా రక్షణ పొందవలెననున్నదియే మేము మీ పక్షముగా దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.